సికింద్రాబాద్ నార్ జోన్ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మహంకాళి డివిజన్ పరిధిలోని మహంకాళి పీస్, మార్కెట్ పీస్, రాంగోపాల్పేట పిఎస్ పరిధిలో బందోబస్తుకు వచ్చిన సిబ్బందితో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఇట్టి ఫ్లాగ్ మార్చ్ ని క్లాక్ టవర్, ముప్పై ఒకటి బస్ స్టాప్, పాళికా బజార్, సుభాష్ రోడ్ జనరల్ బజార్ మరియు నల్లగుట్ట ఏరియాలలో నిర్వహించడం జరిగినది. ఇట్టి కార్యక్రమంలో మహంకాళి ఏసిపి సైదయ్య గారు, మహంకాళి inspector Parashuram, D I Rangareddy market inspector Ramchander, D I Basheer Rangopal Pet inspector Narsingarao, D I Rajasekhar sector ఎస్ఐలు మరియు సిబ్బంది ఇట్టి ఫ్లాగ్ మార్చ్లో పాల్గొన్నారు.